ప్రజాస్వామ్యంపై, దేశంలో ఉన్న కోర్టులు, రాజకీయాల మీద, ఎన్నికల కమిషన్ మీద, ప్రజల మీద కూడా విశ్వాసం లేని వ్యక్తి కాబట్టే రాహుల్ గాంధీ ఇక్కడ మాట్లాడే దమ్ము లేక ఎక్కడో విదేశాలకు వెళ్లి భారత జాతి ఆత్మగౌరవాన్ని కించపరిచే పద్ధతిలో మాట్లాడుతున్నారని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ ఫైర్ అయ్యారు. రాహుల్ గాంధీ గారు, ఇది మంచిది కాదు. మీకు దేశం పట్ల ఎలాంటి వైఖరి ఉందో మీ మాటల్ని బట్టి అర్థమవుతుందని అన్నారు. ఎల్బీ నగర్లోని రంగారెడ్డి కోర్టులో సముదాయం ముందు బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో బీజేపీ మాజీ కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్తో కలిసి పాల్గొన్నారు ఈటల.
2014 పూర్వం ప్రపంచంలో భారతదేశం అంటే థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద దేశం, ఎదుగుతున్న దేశం. 10 సంవత్సరాల కాలంలో భారతదేశం థర్డ్ వరల్డ్ కంట్రీ కాదని ప్రపంచానికి నాయకత్వం వహించేటువంటి స్థాయికి ఎదిగిన దేశంగా అభివృద్ధి చెందింది మోడీ గారి నాయకత్వంలో. భారత పౌరుడు లండన్లో ఉన్న, భారత పౌరుడు అమెరికాలో ఉన్న, దుబాయ్లో ఉన్న గల్లెగరేసు నేను భారతీయునని చెప్పేటువంటి స్థాయికి ఎదిగిండు ఇవాళ భారత సగటు పౌరుడు ప్రపంచంలో. ప్రపంచవ్యాప్తంగా భారత జాతి ఆత్మగౌరవాన్ని, భారతదేశ యొక్క ఔన్నత్యాన్ని పెంచే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తే, భారత జాతి ఆత్మగౌరవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తున్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఇవాళ ఇక్కడ దమ్ము లేదు అంటే తాను గెలిస్తేనేమో, తన పార్టీ గెలిస్తేనేమో, ఇవాళ తెలంగాణలో తన పార్టీ గెలిస్తేనేమో ఎలక్షన్ కమిషన్ బాగా పనిచేసినట్టు, ఈవీఎంలు బాగా పనిచేసినట్టు, ప్రజాస్వామ్యం గెలిచినట్టు. కానీ తన పార్టీ ఓడిపోతే, తన పార్టీ అధికారం రాకపోతే ఈవీఎంలను నిందిస్తాడు, ఎలక్షన్ కమిషన్ నిందిస్తాడు, ప్రజాస్వామ్యం గురించి ప్రశ్నిస్తాడంటే ఎంత ద్వంద్వ వైఖరి ఉందో అర్థమవుతుంది. దేశ ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేదు, దేశంలో ఉన్న కోర్టుల మీద విశ్వాసం లేదు, దేశంలో రాజకీయాల మీద విశ్వాసం లేదు, దేశంలో ఉన్న ఎన్నికల కమిషన్ మీద విశ్వాసం లేదు, దేశంలో ఉన్నటువంటి ఇవాళ ప్రజల మీద కూడా విశ్వాసం లేనటువంటి వ్యక్తి ఇవాళ రాహుల్ గాంధీ. కాబట్టే ఇవాళ ఇక్కడ మాట్లాడే దమ్ము లేక ఎక్కడో అమెరికాకు పోయినప్పుడు, లండన్కు పోయినప్పుడు భారత జాతి ఆత్మగౌరవాన్ని కించపరిచే పద్ధతిలో మాట్లాడుతున్నాడు. ఇది మంచిది కాదు రాహుల్ గాంధీ గారు. ఇది నీకేదో నీకు శోభనిస్తా అనుకుంటున్నావు, నీకు శోభనిచ్చే ప్రసక్తి లేదు. తప్పకుండా నీ వైఖరి ఏంటో ఈ దేశం పట్ల అర్థమవుతుందని చెప్పి ఇలా హెచ్చరిస్తాను.
हाँ, मैं बहुत खुश हूँ कि मैं हमारे पार्टी के वरिष्ठ लीडर्स के साथ और हमारे कार्यकर्ताओं के साथ आज हमने हमारे सदस्यता अभियान मेंबरशिप ड्राइव यहाँ पे लॉन्च हुआ है। आप देख रहे हैं कि इतना एंथुजियाज्म है और मैं बहुत खुश हूँ कि यहाँ के लॉयर जो हमारे सोसाइटी में इंटेलिजेंसिया हैं, ओपिनियन मेकर्स हैं, इतनी भारी तादाद से bjp में ज्वाइन कर रहे हैं आज, और मैं उनको धन्यवाद भी देता हूं और अपील भी करता हूं कि आप सब आगे आएँ और bjp में ज्वाइन करें, सदस्य बने, ताकि तेलंगाना में bjp सशक्त हो, मजबूत हो, भारत में bjp मजबूत रहे। दुनिया का सबसे बड़ा पॉलिटिकल पार्टी जो bjp है वो बनते रहे और बढ़ते रहे। और सबसे महत्वपूर्ण कि bjp के सदस्य बनकर नरेंद्र मोदी जी को के हाथ को मजबूत करें, ताकि वो भारत को विकसित भारत बनाएं और भारत का जो रफ्तार है आगे बढ़ते रहे। इसीलिए मैं सबसे उम्मीद रखता हूं और सबको अपील करता हूं कि आप bjp के इस सदस्यता अभियान में भाग लें और मेंबर बने। धन्यवाद।